తిరుమల తొక్కిసలాటలో గాయపడ్డ బాధితులకు మెరుగైన వైద్యం అందించేలా చర్యలు తీసుకోమన్నామని TTD EO Shyamala Rao అన్నారు. తోపులాటలో గాయపడ్డ వారిని T T D E O Shyamala Rao, J E O Gautami పరామర్శించారు. విధుల్లో ఓ డీఎస్పీ గేట్లు తెరవడం వల్లే ఈ ఘటన జరిగిందన్నారు. ఈ ఘటనలో ఆరు మంది మృతి చెంది నలభై ఒక్క మంది గాయపడ్డారని తెలిపారు. ఇరవై మందిని డిశ్చార్జ్ చేశామని చెప్పారు. ముగ్గురిని మూడు రోజులు అబ్జర్వేషన్లో ఉంచాల్సిన పరిస్థితి ఉందని ఈవో తెలిపారు.
దురదృష్టవశాత్తు జరిగిన సంఘటనలో ఐదుగురు చనిపోయారు. తర్వాత నలభై ఒక్క మంది రూయా హాస్పిటల్లో, సిమ్స్ హాస్పిటల్లో ఇంజురీస్ అడ్మిట్ అయ్యారు. వాళ్ళలే వాళ్ళల్లో ఇప్పటికే ఇరవై మంది దాకా వారిని డిశ్చార్జ్ చేయడం జరిగింది. దాన్ని గేటుని తెరిచి ఉంచేటప్పుడు తీసుకోవాల్సిన ప్రికాషన్స్ తీసుకోకపోవడం వల్ల జరిగినట్టుగా అనిపిస్తుంది ప్రిలిమినరీగా. అవన్నీ డీటెయిల్డ్ ఎంక్వైరీ చేస్తే కానీ తెలియదు. ఇంజూర్డ్ అయిన పిల్గ్రిమ్స్ని పరామర్శించడానికి ముఖ్యమంత్రి గారు కూడా వస్తున్నారు ఈరోజు.
సీరియస్గా ఎవరు లేరు. తగ్గిన వాళ్ళందరికీ కూడా ఒకళ్ళ ఇద్దరికి ఈ బోన్ ఫ్రాక్చర్స్ ఉన్నాయి, వాళ్ళు స్టేబుల్గా ఉన్నారు. మిగతా వాళ్ళందరికీ కూడా ఈ స్టాంపీడ్లో ఒత్తుకొని పోవటం వల్ల మసిల్స్కి వాటికి ఆ నొప్పులు పుట్టడం తప్పితే వేరే సీరియస్ ఇంజరీస్ లేవు. చాలామందిని సాయంత్రం దాకా డిశ్చార్జ్ చేసేటువంటి పరిస్థితిలో ఉన్నారు. ఒక ఇద్దరు ముగ్గురు మాత్రము ఇంకొక రెండు మూడు రోజులు అబ్జర్వేషన్లో ఉండవలసి ఉంటుంది. సీరియస్గా ఎవరు లేరు. తగ్గిన వాళ్ళందరికీ కూడా ఒకళ్ళ ఇద్దరికి ఈ బోన్ ఫ్రాక్చర్స్ ఉన్నాయి, వాళ్ళు స్టేబుల్గా ఉన్నారు. మిగతా వాళ్ళ.